హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos long video, short videos వస్తే లాంగ్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్ ఎక్కువ. ఇదిగోండి, ఈ గణపతి ఏంటంటే తెల్ల జిల్లేడు ఏరు ఉంటుంది కదా, ఆ ఏరుతో చేసిన గణపతి ఫ్రెండ్స్. ఇదిగోండి విజయదుర్గమ్మ తల్లి, అలాగే రేణుకా పుట్లమ్మ తల్లి జొన్నపాడు. ఈ అమ్మవారేమో గుడివాడ ఫ్రెండ్స్. ఇదిగోండి పైన కూడా ఇలా గేర్ పెట్టేశాను, అంటే తెలియట్లే పువ్వులు, అందుకే మామూలుగా ఉన్న దాంట్లోనే చేశాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మంగళవారం కదా, అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos long videos, short videos వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలా ఉందో చెప్పండి. పువ్వులు బాగున్నాయి. ఈ పువ్వులు అంటారు ఫ్రెండ్స్, ఈ పువ్వుల్ని ఏమంటారో కొంచెం చెప్పరా? దేవుడికే వాడతారు. మాకు కింద చెట్టు ఉంది, సర్లే పువ్వులు లేవని చెప్పి కోసి పెట్టాను ఫ్రెండ్స్. ఈ పువ్వులు అంటే కనబడదు కదా, మామూలుగా పాదాల దగ్గర వేస్తేనే ఇక అలా అయిపోయినాయి. ఇక్కడ కూడా భలే ఉంది కదా, విష్ణుమూర్తికి చక్కగా డెకరేషన్ చేశా. నాకు అలా డెకరేషన్ చేయడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎలా ఉందో పూజ అలంకరణ కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. అలాగే లాంగ్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మొత్తం లాంగ్ వీడియో చూసి. Bye friends.